వశిష్ఠుడు చెబుతున్న పురాణం వింటున్న జనక మహారాజుకి ఒక సందేహం వచ్చింది మహానుభావా మీరు చెప్పగా కార్తీక మాసం వైభవాన్ని మహత్యాన్ని ఆ మాస పవిత్రతని తెలుసుకున్నాను అయినా నాకు ఇంకో సందేహం వస్తుంది దయచేసి నా నాయందు అనుగ్రహముంచి నాకు కలిగిన ఈ సందేహాన్ని తీర్చండి అంటూ వశిష్ఠుణ్ణి ప్రార్థించాడు జనక మహారాజు మహారాజు మాటలు విన్న మహర్షి చిరునవ్వులు చిందిస్తూ అనుమానించకూడదు ఆ సందేహాన్ని తప్పనిసరిగా పరిష్కరించుకోవాలి కనుక సందేహమేమిటో వివరించమన్నాడు వశిష్ఠుడు పాపకర్ములైన దుర్మార్గులు చేయలేని పాపాలంటూ ఏవీ ఉండదు పాపకర్ములైన వారి వలన వర్ణ సంకరణం అనే దుర్మార్గం పెచ్చు పెరిగిపోతున్న విషయం తెలిసిందే అంతటి పాపాత్ములు కూడా ప్రాయచితం వలన పవిత్రులవుతూ ఉంటారు అని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి అదే విషయం మీరు చెబుతున్న కార్తీక పురాణము సూచిస్తున్నది మహా పాపాలు చేసిన పాపాత్ములు కూడా పుణ్యకర్మల ఆచరణ వాటి ఎందు ఏమాత్రం ఆసక్తి లేకుండా కైవల్య సిద్ధిని పొందుతున్నారు అది ఎలా సాధ్యమవుతున్నదో నేను అర్థం చేసుకోలేకపోతున్నాను మహాపర్వతం చిన్న గోటికొసతో ఎగిరిపోగలుగుతుందా దావాగ్ని జ్వాలలు పుక్కిలించే నీటితో ఆరిపోతాయా నదీ ప్రవాహంలో కొట్టుకుపోతున్నవాడు గడ్డిపోచను ఆధారంగా చేసుకుని గట్టు ఎక్కగలుగుతాడా కొండమీద నుండి లోయలోకి పడి పతనమయ్యేవాడు చెట్టు యొక్క తీగ సాయంతో కొండెక్కగలడా అదేవిధంగా అనేక పాపాలు చేసిన పరాయణుడు పుణ్యగతులను చేరుకోగలడా ఇదంతా వినడం వలన చెవులు పవిత్రమవుతాయేమో కాని కార్యసిద్ధి కాదేమో అనిపిస్తుంది దయచేసి నాకు కలిగిన ఈ సందేహాన్ని తొలగించండి కొద్ది పుణ్యం వలన అనంతమైన దుర్భరమైన పాపాలు తొలగిపోతాయా అన్నాడు జనకుడు ఓ రాజేంద్ర చాలా చక్కని ప్రశ్న అడిగావు మానవులకు గొప్ప ఉపకారం చేసే ధర్మ మీ మాసానిది అనేక ధర్మశాస్త్రాలను చూశాను నేను అవి ఎన్నో అద్భుతమైన విషయాలను వివరంగా చెప్పాయి వాటిని నీకు నేను తెలియజెపుతాను జాగ్రత్తగా విను సృష్టిలో మొత్తం మూడు గుణాలు ఉన్నాయి అవి ఒకటి సత్వగుణము రెండు మూడు గుణాలను ఆశ్రయించి ఉంటాయి సత్వగుణాన్ని ఆధారంగా చేసుకుని చెప్పబడ్డ ధర్మం సూక్ష్మధర్మమని పెద్దలు చెప్పారు సత్వగుణం వలన పుట్టిన కార్యాచరణ ఫలితమును పరమేశ్వర అర్పితం చేస్తుంది ఆధ్యాత్మికత అధికంగా గల ధర్మము ఈ ధర్మమును ఆచరిస్తే అది సమస్త పాపాలను పోగొడుతుంది స్వాతిక ధర్మ ఔనత్యాన్ని నీకు అర్థమయ్యే రీతిలో ఒక ఉదాహరణ చెబుతాను శ్రద్ధగా విను తామ్రపన్ని అనేది సాగర సంగమ ప్రదేశం ఆ నదిలో ఆ ప్రదేశంలో ముత్యపు చిప్పలు స్వాతికార్తిలో తెరుచుకుని ఉంటుంది అందులో పడిన అతి చిన్న నీటి చుక్క అమూల్యమైన ముత్యమవుతుంది గంగా గోదావరి నదుల పుష్కర కాలాలలో చేసే దానం ఎంత చిన్నదైనా సరే ఆయా దానాలు ఆ నది తీరాలలో గల ఆలయాలలో చేసే జలతాది పూజలు విశేషమైన ఫలితాన్ని ఇస్తున్నాయి ఆయా పుణ్యాల విలువలను అనంతమని ధర్మశాస్త్రాలన్నీ నొక్కి చెబుతున్నాయి ఇక రాజస ధర్మాన్ని గురించి చెబుతాను విను ఫలితమును కోరుకుంటూ చేసే ధర్మకార్యాలు పునర్జన్మకు కారణములై కష్టసుఖాలకు కారణాలవుతున్నాయి తామస ధర్మం దేశకాల పాత్రతలను అనుసరించి చేసే శాస్త్రమునందు చెప్పబడిన విధులు డాంబికమైన ఆచరణలకు కారణమవుతూ సత్ఫలితాలను ఇస్తూ ఉంటాయి దేశకాలమాన పరిస్థితులను గమనించి చేసే కోరికలేని పనులు అక్షయమైన ఫలితాలనిస్తాయి పెద్ద మోపైన చిన్న నిప్పురవ్వతో బూడిదైనట్లుగా పుణ్యకార్యం తెలిసి చేసినా తెలియక చేసినా పాపాని భస్మీపఠనం చేస్తుంది దీనికి ఉదాహరణ చూడు హరినామస్మరణతో తరించిపోయిన అజామిలుని కథ చెప్తాను శ్రద్ధగా విను అనే దేశంలో సత్యవ్రతుడు సుగుణవతి యగు హైమవతి అనే దంపతులు ఉన్నారు ఆ దంపతులకు లేక ఒక మగపిల్లవాడు పుట్టాడు ఆ పిల్లవాడికి అజామిలుడు అనే పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు తల్లిదండ్రులిద్దరూ అతన్ని అమితమైన గారాబం చేశారు దానితో వాడు అడ్డు అదుపు లేనివాడై సమస్త వ్యసనాలకు బానిస అయ్యాడు దాసీదానితో సంపర్కం పెట్టుకుని ఆమెనే పెళ్లి చేసుకున్నాడు తల్లిదండ్రులను విడిచిపెట్టి ఆ అజామిలుడు ఆమెతోనే కాలం గడుపుతున్నాడు ఒకరోజున ఆ అజామిలుని భార్య చెట్టు నుండి కాయలు కోయడానికి చెట్టెక్కింది కొమ్మ విరిగి నేల మీద పడడంతో ఆమె మరణించింది అజామిలునికి యుక్త వయసుకు వచ్చిన కుమార్తె ఉన్నది అజామిలుడు భార్య మరణించినాక కామాతిశయంతో తన కుమార్తెతోనే సాంగత్యం పెట్టుకున్నాడు ఆమెతో కాపురము చేస్తున్నాడు ఆ తండ్రి కూతుర్లకి ఇద్దరు మగపిల్లలు పుట్టారు కాని ఒకడు మరణించాడు మిగిలిన బిడ్డకు అజామిలుడు నారాయణ అని పేరు పెట్టాడు ఎంతో ప్రేమాభిమానాలతో చూసుకుంటూ ఉండేవాడు కాలం గడిచిపోతున్నది అజామిలుడికి వార్ధక్యం ఆవరించింది మరణము ఆసన్నమైంది అజామిలుని ప్రాణాలను తీసుకుపోవడానికి యమదూతలు వచ్చారు వాళ్ళను చూసిన అజామిలుడు భయంతో వణికిపోతూ నారాయణ నారాయణ నన్ను ఎవరో తీసుకుపోతున్నారు వచ్చి వాళ్ళ నుండి నన్ను కాపాడు అంటూ తన కుమారుణ్ణే పిలిచాడు చిట్టచివరి దశలో కుమారుణ్ణే పిలుస్తున్నప్పటికీ హరినామాన్ని తలుచుకోవడం వలన వెంటనే విష్ణుదూతలు వచ్చి అజామిలుణ్ణి విష్ణులోకానికి తీసుకుపోదామని తమ రథంలోకి ఎక్కించుకున్నారు అనుకోకుండా జరిగిన ఆ సంఘటనను చూసి యమదూతలు బిత్తరపోయారు అయ్యలారా అతడు పరమ దుర్మార్గుడు మానవుల పాపపుణ్యాలకు సూర్యచంద్రులు ఎనిమిది దిక్కులు ఆదిదేవతలు వాయువు గోవులు ప్రబల సాక్ష్యాలు వారు చెప్పే సాక్ష్యాలను అనుసరించి యమధర్మరాజు చిత్రగుప్తుడి చేత రాయిస్తుంటారు ఆ పైన ఆయుర్దాయం పూర్తయినాక అంతకు ముందు వారు చేసిన పాపకర్మలను అనుభవింపచేయడం కోసం యమలోకానికి తీసుకురావడానికి మమ్మల్ని పంపిస్తుంటారు ఆ ప్రకారంగానే పరమ దుర్మార్గుడైన అజామిలుడు చేసిన దుష్కర్మలకు తగిన పాప ఫలితాన్ని అతడి చేత అనుభవింపచేయడం కోసం యమలోకానికి తీసుకుపోదామని మేము వచ్చాము మరి పాపాత్ముణ్ణి మీరెందుకు తీసుకుపోతున్నారు మాకు ఏమీ తెలియడం లేదు అని యమదూతలు విష్ణుదూతలతో అన్నారు వారి మాటలు విన్న విష్ణుదూతలు సమవర్తి దూతలారా విష్ణునామస్మరణం సమస్త పాపాలను పోగొడుతుందని మీకు తెలియదా చనిపోయే సమయంలో హరినామాన్ని తలుచుకోవడం ఎంతటి దుర్మార్గుడికైనా విష్ణులోకాన్ని పొందే అర్హతను ప్రసాదిస్తుంది అందుకని ఇతన్ని మేము విష్ణులోకానికి తీసుకుపోతున్నాము అని చెప్పి అజామిలుణ్ణి తీసుకుని విష్ణుదూతలు వైకుంఠానికి చేరుకున్నారు పరమ దుర్మార్గుణ్ణైనా క్రూరుణ్ణైనా పాతకున్నైనా నాకు మరణించే సమయంలో హరినామాన్ని తలుచుకున్నందువలనే వైకుంఠవాసం లభించింది కదా అని శ్రీహరిని తలుచుకుంటూ వైకుంఠానికి వెళ్ళాడు అజామిలుడు మహారాజా కేవలం అంత్యకాలంలోనే హరిని తలుచుకుంటే వైకుంఠవాసం లభించేంతటి పుణ్యం వస్తే మరి కార్తీక వ్రతాన్ని ఆచరించడం వలన ఎంతటి పుణ్యం లభిస్తుందో ఊహించు అన్నాడు వశిష్ఠుడు ప్రాణాన్ని వదిలిపెట్టే సమయంలో కారణం ఏదైనా భగవంతుని నామాన్ని తలుచుకుంటే ముక్తి కరతలామని చెప్పి గీతాచార్యుని మాటను గుర్తుచేస్తున్నది అజామిలుని జీవితగాథ ఆ చివరి దశలో భగవంతుని నామాన్ని తలవడమనేది ఎంతో అదృష్టం ఉంటే కాని లభించదు పురాణం ఎనిమిదవ రోజు పారాయణం సమాప్తం